మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల పరిధి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య మండల అధ్యక్షుడు చంద్రశేఖర్, పురపాలక సంఘం అధ్యక్షుడు శరత్ గుప్తా ఆధ్వర్యంలో గాంధీ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రమోద్, నాగేష్, సత్యనారాయణ, శేఖర్, విశ్వనాథం, సుధాకర్, మేఘమాల, నవనీత, జ్యోతి, మమత మరియు ఆర్యవైశ్య సోదర సోదరిమణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంటే మేము కాలేజీలలో లేదా కంపెనీలలో వస్తారు ఆటోమేటిక్గా పెడతారుగా.
మా వాళ్ళకి తెలియదు, భయం ఉంటుంది, సావుకారులం కదా, కొంచెం భయం ఉంటుంది.
కానీ ఇలాంటి
కాబట్టి వాళ్ళ దగ్గరనే ఎక్కువ రక్తం ఉంటుందని నాకు తెలుసు. మా వాళ్ళ దగ్గర ఇక దానికి ఏది కాదు,
అంటే ఇచ్చినాక ఏం చేయక అనిపించదు కదా మేడం.
ఏం అనిపించదు.
హ్యాపీగా వచ్చే సంవత్సరం కూడా ఇదే డేట్కి వచ్చి మళ్ళీ నేను ఇస్తా, నాకు ఫోన్ చేస్తావు.
ఆయన వర్ధన్ కాదు, మహాత్మా గాంధీ వర్ధంతికి ఇస్తున్నారు, అదే పెద్ద పుణ్యం.
100 మంది నాకు ఫోన్ చేసి ఇస్తామన్నారు.
వర్ధంతి సందర్భంగా ఘట్కేసర్ మండల మరియు పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చిన బ్లడ్ డొనేట్ చేయడానికి వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు. లయన్స్ క్లబ్ వారికి కూడా కృతజ్ఞతలు. Thank you.
మీ ఆధ్వర్యంలో జరుగుతుంది సార్ రెగ్యులర్గా? లాస్ట్ టైం వేరే
ఇది రెండోసారి మా ఆధ్వర్యంలో ఇప్పుడు మండల అధ్యక్షుడైన తర్వాత ఇది రెండోసారి.
ఆర్యవైశ్య సంఘానికి మీరు అధ్యక్షులా?
ఆర్యవైశ్య సంఘానికి అధ్యక్షుడిని, ఘట్కేసర్ మండల అధ్యక్షుడిని.
మీరు అధ్యక్షులా?
ఘట్కేసర్ ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద గాంధీ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరం మన మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు పసుపునూరి చంద్రశేఖర్ మరియు పురపాలక సంఘ అధ్యక్షులు శరత్ గుప్తా గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమం ఇది రెండవసారి. ఇప్పటికీ కనీసం ఒక 15 మంది రక్తదానం చేశారు. ఇలాగే ప్రతి 6 నెలలకు ఒకసారి ఈ రక్తదాన శిబిరం నిర్వహించాలని మా యొక్క పట్టణ మరియు మండల అధ్యక్షులను నేను కోరుకుంటున్నాను. ఇది ప్రతి ఒక్క ప్రాణానికి, ప్రతి ఒక్క జీవికి ప్రాణము అందించినటువంటిది. ఎలాగంటే మనం డబ్బులు పెడితే అన్నీ వస్తాయి కానీ రక్తం మాత్రం రాదు, రక్తం మాత్రం దొరకదు. కాబట్టి రక్తదాన శిబిరము ప్రతి 6 నెలలకు ఒకసారైనా కనీసము ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. రక్తము దానం చేసిన వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. హరి ఓం.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా Pocharam municipality Narapally Koramula main road వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items. Students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny Side Bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
మొత్తం మన ఓన్ మేడ్. ఇందులో డాల్డా కానీ ఇట్లాంటివి ఏముండవు. ప్యూర్ గీతో చేసిన బిస్కెట్స్ అన్నట్టు. చాలా బాగుంటుంది టేస్ట్.
అలా ఒక్కొక్క ఐటమ్ అట్లా. ఇవి చాలా రకాలుగా ఉన్నాయి సార్.
ఆల్మోస్ట్ ఒక 20 టేస్ట్ ఉంటాయి, 20 ఫ్లేవర్స్ ఉంటాయి బిస్కెట్లు కూడా. ఇది వచ్చేసి చాయ్ బిస్కెట్లు, ఉస్మాని బిస్కెట్లు అంటారు కదా, ఉస్మాని బిస్కెట్ ఇది చాలా బాగుంది. ఇది chocolate plus chips, choco chips, oats biscuits, oats sugar free, sugar free.
Sugar free.
Moon biscuits, butter almond, బటర్తో చేసిన almond sticks, chocolate almond, chocolate almond, chocolate plus kaju,
ఇవన్నీ ఏంటి పైన?
Chai biscuit, curry biscuit.
Okay, next cakes.
మన దగ్గర 49 ఫ్లేవర్లు ఉంటాయి అన్న, 50 ఫ్లేవర్లు ఉంటాయి cakes. Chocolate almond, Kit Kat, mango pastry, chocolate vanilla, red velvet, white forest, strawberry, blueberry, black forest, butterscotch, dry fruit, chocolate truffle, chocolate chip, butterscotch, black forest.
ఈ బ్రెడ్స్ ఇన్ని రకాలు ఉన్నాయి సార్.
Atta bread అనేది brown bread, milk bread, sandwich bread, sandwich bread. మనం ఇంట్లో బర్గర్లు చేసుకోవడానికి మనం బయటకు వెళ్ళవలసిన బర్గర్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇక్కడ బర్గర్ తినవచ్చు, ఇంటికాడ బర్గర్ తినవచ్చు. పావు బన్, ఇక్కడ పావు తినొచ్చు, ఇంటికాడ పావు తినొచ్చు.
బాబాజీ అంటారు.
పావు బాజీ, పావు బన్.
ఏంటి సార్ అవేంటివి?
పిజ్జా బేస్ అన్న, ఇక్కడ పిజ్జాలు తినొచ్చు, మన దగ్గర పిజ్జా లైవ్ పిజ్జాలు ఉన్నాయి.
పిజ్జా.
ఇంటికాడ కూడా పిజ్జా తినొచ్చు.
అంటే ఇంటికాడ ఏం చేయాల్సిన అవసరం లేదా ఇక?
ఇంటికాడ తినే పైన స్టఫ్ వేసుకోవాలి, ఓన్లీ పెట్టుకొని తీసుకుని తినాలి.
కప్ కేక్స్ అన్న, నాన్ వెజ్ స్నాక్స్ అండి. నాన్ వెజ్కి వెజ్కి సెపరేట్ సెపరేట్ డిస్ప్లేస్ ఉంటాయి, మిక్సింగ్ ఉండదు అసలు. సాటర్డే ఇలా చేసి వెజిటేరియన్స్కి ప్యూర్ వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్స్కి ప్యూర్ నాన్ వెజిటేరియన్.
గాంధీ గారి 76వ వర్ధంతి సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఘట్కేసర్లో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు. ఇక్కడికి చాలామంది కూడా బ్లడ్ డొనేషన్ చేయడానికి వస్తున్నారు. ఒక యూనిట్ ద్వారా ముగ్గురి ప్రాణాలను కాపాడవచ్చు. దీని ద్వారా ఇది ఎన్నిటికో చాలా మంచిది. మన హెల్త్ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. Thank you.
ఈరోజు సుదినం కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి వర్ధంతి మనం బాధంగా ఉండాలనే ఉద్దేశంతో వర్ధంతి రోజు మనం ఇట్లాంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. దాంట్లో ముఖ్యంగా రక్తదాన శిబిరం గత 2 సంవత్సరాలుగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య వాసవి కళ్యాణ మండపంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం. రక్తపాత రహితంగా భారతావని సంపాదించాలి, మనము స్వతంత్రం సంపాదించాలనే ఉద్దేశంతో గాంధీ గారు వాళ్ళు పూనుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఆయన వర్ధంతి రోజు మేము ఇలా చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఒకసారి బ్లడ్ ఇవ్వడం వల్ల ఆ మనిషిలో ఏదో రకమైనటువంటి ఒక అద్భుతం కనిపిస్తూ ఉంటుంది. దాన్ని గ్రహించి నా మిత్రులు ఒక్కొక్కరు కనీసం ఇప్పటికి ఒక్కొక్కరు 10-10 సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను ఫోన్ చేసే అవసరం కూడా లేకుండా నాకు ఫోన్ చేసి వచ్చే వాళ్ళు ఉన్నారు. వారు ఒకరు వారు ఇంకొకరికి చెప్తూ వస్తూ ఉన్నారు. దేనికి అలా అంటే బ్లడ్ ఇవ్వడం వల్ల మనిషిలో ఉన్నటువంటి క్యాన్సర్ కణాలు వెళ్ళిపోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఒక 3 ప్రాణాలను కాపాడడానికి కూడా ఇది దోహదం చేస్తుంది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాన్ని విరివిగా చేయాలని చెప్పి మరోసారి నేను ఆర్యవైశ్య సంఘం జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నాను. అలాగే లయన్స్ క్లబ్లో కూడా మెంబర్గా ఉన్నాను. మేము ఇట్లాంటి కార్యక్రమాన్ని హ్యూమన్ రైట్స్ నుంచి 25 ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తూ వస్తున్నాం. ఇప్పుడు అనుకుంటున్నాం ప్రతి సంవత్సరం మా సంఘం తరఫున ఇంకే దేని నుంచి కనీసం ఒక 2-3 క్యాంపులు ఇట్లాంటివి ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నాం. మా ఆర్యవైశ్య సోదరులు, నా మిత్ర బృందం అందరి సహకారంతో చేస్తున్నాను. జై హింద్, జై వాసవి.
కేవలం గాంధీ గారి వర్ధంతి వల్ల చేస్తారా, రెగ్యులర్ కూడా చేస్తుంటారా?
ముందు అట్లా అనుకున్నాం, మేము రెగ్యులర్గా చేస్తున్నాం. వివేకానంద బర్త్డే రోజు చేశాము. ఇప్పుడు ఒక 2 సంవత్సరాల నుంచి గాంధీ వర్ధంతి రోజు చేస్తున్నాం. అలానే ఎవ్రీ క్వార్టర్ కూడా ఏదో ఒక జయంతి, ఏదో ఒక వర్ధంతి కార్యక్రమంలో కొన్ని ప్రాణాలను కాపాడిన ఉద్దేశంలో మేము ఇట్లాంటి సంకల్పం తీసుకోవాలనుకుంటున్నాం.
అంటే నెలకు ఒకసారి చేస్తారా, సంవత్సరానికి ఒకసారి చేస్తారా?
3 నెలలకు ఒకసారి అయితే ఖచ్చితంగా చేద్దామని.
ఖచ్చితంగా చేస్తారు. ఎంతమంది టీం సార్ మొత్తం?
21 మంది.
21 మంది టీం.
మా సంఘంలో ఆల్మోస్ట్ 100+ ఉంటారు, కానీ యాక్టివ్ మెంబర్స్ ఒక 21 మంది ఉంటారు.
ఓకే. ఇది రెగ్యులర్గా లయన్స్ క్లబ్ వాళ్ళకే ఇస్తుంటారా ఇంకా అదర్?
ఇంతకుముందు ఐపీఎం ఇచ్చాము, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెన్షన్ మెడిసిన్ వాళ్ళకి ఇచ్చాము గవర్నమెంట్ది. ఈసారి లయన్స్ క్లబ్కి ఇచ్చాము, ఎందుకంటే వీళ్ళ అనుభూతి కూడా మాకు తెలియాలి. లయన్స్ క్లబ్ అనేది కూడా ఒక టాప్లో ఉన్నటువంటి ఐ డొనేషన్ క్యాంప్స్ ఉన్నాయి వీళ్ళది, అట్లానే హెల్త్ చెకప్స్ ఉన్నాయి, అలాగే బ్లడ్ డొనేషన్ కూడా వీళ్ళకి స్టార్ట్ అయింది కాబట్టి ఈ సంవత్సరం వీళ్ళకి ఇస్తున్నాం.
హెల్త్ క్యాంప్స్.
ఈ వైశ్య సంఘము కమ్యూనిటీ వాళ్ళు మాకు every year blood donation camp చేస్తారు ఇక్కడ. సో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు తీసుకున్న కలెక్షన్ని మేము క్యాన్సర్ పేషెంట్లకు, తలసీమియా వాళ్ళకు ప్రొవైడ్ చేస్తాము గవర్నమెంట్కి అయ్యి. అదర్వైజ్ ఈ సంస్థ వాళ్ళు గాంధీ వర్ధంతి సందర్భంగా ఎవ్రీ ఇయరు క్యాంప్ కండక్ట్ చేసి ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు. సో అలాగే మెడికల్ క్యాంప్స్ కానీ ఇలాంటివి కూడా ముందు ముందు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరికీ కమ్యూనిటీ వాళ్ళందరూ సహకరిస్తున్నారు, మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఒక మంచి కార్యక్రమం చేయడానికి ఎవ్రీ ఇయరు కమిటీ మెంబర్లు అందరూ కలిసి ఒక యూనిటీగా వచ్చి ఈ క్యాంపును విజయవంతం చేస్తున్నారు. మమ్మల్ని ఈ లయన్స్ క్లబ్ నుంచి ఆహ్వానించినందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.